రేపే గురువారము, పౌర్ణమికి అంటే ముందు రోజు. రేపు గురువారం రోజు rahasyanga beeruvakindha ఈ ఒక్కటి pettandi. చాలా శక్తివంతమైన పరిహారం. ఇలా మీ beeruvakindha రేపు guruvaram రోజు rahasyanga పౌర్ణమికి అంటే ముందు వచ్చిన రోజు ఇది ఒక్కటి మీ beeruvakindha పెడితే ఇక మీ బీరువా అనేది ఖాళీ కానే కాదు, ఎప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. డబ్బు బంగారం అనేది ఎప్పుడూ మీ బీరువాలో పుష్కలంగా ఉంటుంది. చాలా శక్తివంతమైన పరిహారం. సహజంగానే పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనటువంటిది. పౌర్ణమి యొక్క ప్రభావం అనేది పౌర్ణమి రోజు కంటే ముందు, అలానే పౌర్ణమి తరువాత కూడా పౌర్ణమి యొక్క ప్రభావం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే రేపు గురువారం కాబట్టి పౌర్ణమి యొక్క ప్రభావం అనేది గురువారంపై కూడా పడుతుంది. అయితే రేపు ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో అలాంటి వారికి డబ్బు సమస్య అనేది రానే రాదు. చాలామంది కష్టపడి పనిచేసి ఆ డబ్బుని తెచ్చి బీరువాలోనే పెడుతూ ఉంటారు. అయితే కొంతమంది బీరువా లేని వారు అల్మారి కానీ లేదా ఇతర డబ్బాల్లో కానీ పెట్టుకుంటూ ఉంటారు. కానీ చాలామంది మాత్రం ఎక్కువగా బీరువాలోనే డబ్బుని పెడుతూ ఉంటారు. అయితే డబ్బు అనేది మనం తెచ్చి బీరువాలో పెట్టినప్పుడు ఆ డబ్బు ఇక ఖర్చు అవుతూనే వస్తుంది. ఒక్క రూపాయి కూడా చేతిలో ఉండకుండా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అలా డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉండటం వల్ల మనకు ఆర్థిక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అత్యవసరాలకి డబ్బు అందక అనేక రకాలుగా మనం కష్టాలు పడవలసి వస్తుంది. పైగా అప్పులు కూడా చేసే అవకాశాలు ఉంటాయి. ఇక డబ్బు సమస్యతో హెల్త్ సమస్య కూడా వస్తూ ఉంటుంది. అంటే డబ్బు గురించి ఆలోచిస్తూ డబ్బు లేదు మా దగ్గర, ఇలా మేము ఎంత కష్టపడి సంపాదించినా ఆ సొమ్ము ఊరికే ఖర్చయిపోతూ ఉంటుంది, మళ్ళీ అప్పులు కూడా చేయవలసి వస్తుంది అని చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు. ఆ విషయంలోనే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తూ ఉంటాయి. మరి ఈ సమస్యలన్నింటినీ తొలగించుకోవాలి అంటే రేపు గురువారం రోజు rahasyanga ఈ పరిహారాన్ని చేయండి. మరి ఈ పరిహారాన్ని రహస్యంగానే ఎందుకు చేయాలి అంటే, మనం ఏదైనా మంచి కోరి లేదా ధనానికి సంబంధించి ధన సమస్యలు తొలగిపోవాలి అని, ధనం బాగా రావాలి అని చేసే పరిహారాలకి తప్పనిసరి రహస్యం అవసరం. ఎందుకంటే మనం చేస్తున్నట్టు ఇతరులకి తెలిస్తే గనక, అంటే మన ఇంట్లో వాళ్ళు కాకుండా బయట బయటి వారికి తెలిస్తే గనక తప్పనిసరి వారి యొక్క చెడు దృష్టి మీపై పడి మీ పరిహారానికి ఉన్న మంచి శక్తి తొలగిపోయి మళ్ళీ నెగటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అయితే మీ పరిహారానికి తగిన ఫలితం రాకపోవచ్చు. అందుకే మనం డబ్బుని రావాలి అని చేసే పరిహారాలకి ఎప్పుడు రహస్యమే చాలా అవసరం. ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాన్ని పొందాక ఇతరులతో చెబితే పర్వాలేదు, కానీ పరిహారం చేయకముందే మనం ఇతరులకి చెప్పడం అస్సలు మంచిది కాదు. కాబట్టి ఎవరికీ చెప్పకుండా rahasyanga ఈ పరిహారాన్ని చేయండి.
అంటే మరి ఇంట్లో వారికి కూడా చెప్పొద్దా అని మీ సందేహం కలగవచ్చు. ఇంట్లో వారికి మన నోటితో మనం చెప్పకూడదు, కానీ చేసే సమయంలో ఎవరైనా చూస్తే అంత పెద్దగా సమస్య ఉండదు. అది కూడా కేవలం మన ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉంటే పర్వాలేదు. తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది తప్పనిసరి ఉంటుంది. ఆ పరిష్కారాలు అనేవి సరి అయిన సమయంలో సరి అయిన ముహూర్తంలో చేస్తే తప్పనిసరి మంచి ఫలితాన్ని పొందవచ్చు. అయితే పౌర్ణమి అనేది చాలా మంచి రోజు. పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారానికి చాలా మంచి శక్తి అలానే ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, పౌర్ణమి రోజుల్లో మనం ఇంటి సింహద్వారానికి కట్టే ఏదైనా వస్తువు కావచ్చు, లేదా ఇంటి సింహద్వారం ముందు చేసే కొన్ని పరిహారాలు కావచ్చు, మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలానే పౌర్ణమి రోజు beeruvakindha ఈ వస్తువుని పెట్టినా సరే చాలా మంచి ఫలితం కలుగుతుంది. పౌర్ణమి అనేది శాస్త్రపరంగా చాలా ప్రాముఖ్యతను పొంది ఉన్నది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని రేపు చేయండి. guruvaram కాబట్టి చాలా మంచి ఫలితం మీకు తప్పనిసరి వస్తుంది. రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. మీరు సంపాదించిన సొమ్ము వృధా ఖర్చు కాకుండా ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీకు ఉపయోగపడుతూనే ఉంటుంది. ఇక అలానే మరి పరిహారం అనేది ఎలా చేయాలి, పరిహారం కోసం కావలసిన వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహారం కోసమని ముందుగా ఒక వైట్ పేపర్ కావాలి, అంటే తెలుపు రంగు పేపర్ మనకి కావాలి. తరువాత పరిహారంలో ఉపయోగించేవి యాలకులు. అలానే యాలకులతో పాటు పరిహారంలో ఒక పసుపు కొమ్ము కూడా ఉపయోగించాలి. అలానే ఒక పసుపు రంగు గవ్వను కూడా ఉపయోగించాలి. ఈ పసుపు రంగు గవ్వ లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు రంగు గవ్వ అనేది లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాము. పసుపు రంగు గవ్వలను లక్ష్మీదేవికి సోదరులుగా చెప్పుకోబడతాయి. కాబట్టి పసుపు రంగు గవ్వతో పరిహారాలు చేసినప్పుడు ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. మంచి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అయితే ఒక పసుపు రంగు గవ్వను తీసుకొని ఒక వైట్ పేపర్లో పెట్టండి. అలానే ఒక పసుపు కొమ్మును తీసుకోండి. మనం చేసేది పరిహారం guruvaram రోజు కాబట్టి పసుపు కొమ్మును తప్పనిసరి ఉంచాలి. guruvaram రోజు గురు భగవానుని యొక్క ఆశీస్సులు పొందాలి అంటే, గురుగ్రహం యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఒక పసుపు కొమ్మును వేయండి. గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అన్ని పనుల్లో విజయాలు కలుగుతాయి. వివాహాది శుభకార్యాలలో ఆటంకాలు ఉన్నా వాటి నుండి కూడా బయటపడవచ్చు.
ఇక అలానే ఒక ఐదు యాలక్కాయలను కూడా వేయండి. ఈ యాలకులు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించడానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. యాలకులు అంటే లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి యాలకులతో పరిహారాన్ని చేయటం వల్ల దైవానుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. అయితే ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్లో ఐదు యాలకులు, ఒక పసుపు రంగు గవ్వ, అలానే ఒక పసుపు కొమ్ముని వేసి ముడిపై ముడిపై వేయండి. అంటే మనం పేపర్లో వేసి ఎలా ముడుస్తామో అలా ముడిపై వేయండి. అలా ముడిపాక ఆ పేపర్ను తీసుకొని వెళ్ళి మీ బీరువా కింద ఉంచండి. ఇలా మీ బీరువా కింద పెట్టేదానికంటే ముందు తప్పకుండా మీరు ఈ నియమాలను పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటి అంటే, బీరువాపై ఉన్నటువంటి డస్టుని, బూజుని తప్పనిసరి దులిపి వేయాలి. అంతేకాదు, బీరువాపై చుట్టుప్రక్కల ఉన్నటువంటి చెత్త చెదారాన్ని తీసివేయాలి. బీరువా కింద చెత్త చెదారం, డస్ట్ వంటివి లేకుండా చూసుకోవాలి. బీరువాలో ఎట్టి పరిస్థితుల్లో విడిచిన దుస్తులను ఉంచకూడదు. అది లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి సహాయపడుతుంది. తప్పనిసరి మీ ఇంట్లో బీరువాలో తప్పనిసరి ఈ నియమాలు పాటించండి. మేము ఇప్పుడే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము కదా, అయితే ఏమవుతుంది అని అదే సారీని చాలామంది బీరువాలో మళ్ళీ అలానే ఉతకకుండానే పెడుతూ ఉంటారు. అలా పెట్టడం అస్సలు మంచిది కాదు. అలా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. మీరు ఒక రెండు నిమిషాలు కట్టుకొని బయటికి వెళ్ళొచ్చినా సరే మళ్ళీ ఆ చీరను తప్పనిసరి నీటిలో తీసి, అంటే ఉతికి ఆరేసాకే బీరువాలో పెట్టుకోండి. అలానే బీరువాను ఎప్పుడు పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. ఈ నియమాలు తప్పనిసరి పాటించండి. ఈ నియమాలు పాటించి ఈ పరిహారాన్ని రేపు rahasyanga చేయండి. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.